ఎంఎస్ కార్యకర్తలు, అదే రకంగా రైతాంగానికి అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు యూరియా కొరత అనేది చాలా తీవ్రమైనటువంటి సమస్యగా ఉన్నది. ఈ పిఎస్ఎస్ దగ్గర మనం ఈ రోజు చూస్తే కనుక ఆ రోజు పెద్ద లైన్ లో ఈ రోజు జనమంతా నిలబడినటువంటి పరిస్థితి ఉంది. ఆ ఆగ్రోస్ లాంటి ప్రభుత్వ రంగ సంస్థల నుంచి అందించేటటువంటి సెంటర్లు ఏవైతే ఉన్నావో అక్కడ కూడా ఇదే సమస్యను మనం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. రైతులకు సంబంధించి రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే భోజ్యం లేదు అని చెప్పి ఒకవైపు ప్రభుత్వాలు మాట్లాడుతున్నాయి. ఆ మాటలకు ఈ చేతలకు ఏమన్నా సంబంధం ఉందా అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. రైతుని రోడ్లపైకి తీసుకొని రావడమే రైతుని రాజును చేసినట్టుగానా, రైతును రోడ్లపైన నిలబెట్టడమే వాళ్ళకందరికీ కూడా సరియైన గౌరవం ఇచ్చినట్లేనా అని చెప్పి ప్రభుత్వాలు ఆలోచన చేయాల్సిన విషయంగా ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఎందుకనంటే ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా యూరియాకు సంబంధించిన తీవ్రమైనటువంటి కొరత ఉన్నది. తెలంగాణ, పంజాబ్, హర్యానా అన్ని రాష్ట్రాల్లో ఎక్కడైనా చూడండి, ఈ రోజు యూరియా కొరకు ఈ రోజు రైతులంతా కూడా రోడ్లపైకి రావాల్సిన పరిస్థితి ఉంది. ఈ సంవత్సరం వాతావరణ శాఖ అంచనా ప్రకారంగా కూడా లేదా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మెటీరియలాజికల్ దాంట్లో వాళ్ళు తేల్చి చెప్పింది ఏంటంటే ముందస్తుగా వర్షాలు వస్తాయి, ఆ వర్షాల వల్ల ప్రాజెక్టులన్నీ నిండుతాయి అని చెప్పి ముందే చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఆ రకంగా వాతావరణ హెచ్చరికలు ఉన్నప్పటికీ కూడా ఈ దేశంలో యూరియా కొరత ఎందుకు ఈ రోజు సృష్టి చేయగలిగినారు అని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన విషయంగా చూస్తే గనక తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 1,32,00,000 ఎకరాల ఈ రోజు భూ విస్తీర్ణంలో ఈ రోజు వ్యవసాయాన్ని రైతులు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ దాంట్లో ప్రధానంగా వరి, అదే రకంగా మొక్కజొన్న, పత్తి ఈ ప్రధానమైనటువంటి పంటలు ఈ తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పి మనం తెలియజేస్తున్నాం. ఈ దానికి సంబంధించి ప్రభుత్వాన్ని గుర్తించి ప్రభుత్వానికి అర్థమైనప్పటికీ కూడా వీటికి సంబంధించి యూరియాని ఎందుకు సమకూర్చలేకపోతున్నది అని చెప్పి మనం మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది. గత సంవత్సరం 2024వ సంవత్సరంలో 23 లక్షల ఎకరాల్లో మాత్రమే వరిని సాగు చేసిండ్రు. 23-25 లక్షల ఎకరాల్లో మాత్రమే సాగు చేసిండ్రు. ఈ సంవత్సరం 55 లక్షల ఎకరాల్లో ఈ రోజు వరిని సాగు చేయడం అనేది జరిగింది. అదే రకంగా పత్తి విషయాన్ని తీసుకుంటే కూడా గత సంవత్సరం 42 లక్షల ఎకరాల్లో సాగు చేస్తే ఈ సంవత్సరం 46 లక్షల ఎకరాలకు పెరిగింది. మొక్కజొన్న విషయాన్ని తీసుకున్నప్పటికీ కూడా గత సంవత్సరం 4 లక్షల ఎకరాల్లో సాగు చేస్తే ఈ సంవత్సరం 6 లక్షల ఎకరాల్లో సాగు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది మనకి ఏమర్థమవుతుంది? వరి అంటే యూరియాని వాడేటటువంటి ప్రధానమైన పంటల్లో ఈ రోజు ఆ విస్తీర్ణం భారీ ఎత్తున పెరిగినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి మనకు అర్థమవుతుంది. గతంలో వేసినటువంటి అంచనాల ప్రకారంగానే ఈ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి 9,80,000 మెట్రిక్ టన్నుల యూరియాని సరఫరా చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. కేంద్ర ప్రభుత్వానికి ఈ లెక్కలు ఎప్పుడో చేరినటువంటి విషయం ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం ప్రతి నెల ఒక రకంగా చెప్పాలి అని అనుకుంటే ఏప్రిల్ నెలలో మన రాష్ట్రానికి రావాల్సింది 1,70,000 మెట్రిక్ టన్నులు రావాలి. అదే రకంగా మళ్ళీ మే నెలలో 1,60,000 మెట్రిక్ టన్నుల యూరియా రావాలి. కానీ అప్పటి నుంచి వరుసగా ప్రతి నెల ఏ రకంగా రావాల్సి ఉంటే ఆ రకంగా రాలేదు. అది చాలా తక్కువగా మాత్రమే, అంటే వాళ్ళు పెట్టినటువంటి లేదా వాళ్ళు వాగ్దానం చేసినటువంటి దాంట్లో సగం సగం మాత్రమే యూరియాని ఈ రాష్ట్రానికి సరఫరా చేసినటువంటి పరిస్థితి ఉంది. 9,30,000 మెట్రిక్ టన్నుల గాను కేవలం 8,30,000 మెట్రిక్ టన్నుల యూరియాని మాత్రమే సరఫరా చేయగలిగినారు. రావాల్సి ఉంటే ఆ దానికి 5,30,000 మెట్రిక్ టన్నుల యూరియాని మాత్రమే ఇవ్వగలిగినారు. అంటే 3 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఈ రోజు రాష్ట్రంలో కొరతగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అంతేకాకుండా సాగు డబుల్ అయిపోయింది. వరికి సంబంధించింది గతం కంటే పోలిస్తే రోజు రెట్టింపైనటువంటి పరిస్థితి ఉంది. ఆ దానికి గాను ఎంత ఇవ్వాలి అని చూస్తే గనక కనీసంగా ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కోరింది 10,30,000 టన్నులు కోరితే వాళ్ళు 9,80,000 మెట్రిక్ టన్నులకు వాళ్ళు వాగ్దానం చేస్తే ఇచ్చింది 8,30,000 మెట్రిక్ టన్నులు ఇచ్చిండ్రు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఆ రకంగా చూసినప్పుడు సగానికి సగం యూరియా కొరత ఏర్పడటం వల్ల ఈ స్థితి ఏర్పడింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రభుత్వాల యొక్క బాధ్యత లేదా, ముఖ్యంగా కేంద్రంలో పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం అంటే ఈ యూరియాని వీటన్నిటిని కూడా కంట్రోల్ చేయాల్సింది ఎవరు అని అంటే వాళ్ళు మాత్రమే కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళ స్వాధీనంలో మాత్రమే ఇవన్నీ ఉంటవి అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ఒక్క రామగుండంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉంటున్నటువంటి రామగుండంలో 10 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఉత్పత్తి అవుతుంది. ఈ సంవత్సరం అందులో సగం మాత్రమే ఉత్పత్తి అయ్యే పరిస్థితి ఏర్పడింది. 145 రోజులకు గాను కేవలం 70 రోజులు మాత్రమే ఆ ఫ్యాక్టరీ నడిచినటువంటి పరిస్థితి ఉంది. 70-75 రోజులు మాత్రమే నడిస్తే మరి ఏ రకంగా ఉంటుంది? ఆ రకంగా మనకు తెలంగాణలో ఉత్పత్తి అయినటువంటి వాటా కూడా మనకు రాలేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అంటే వీళ్ళకి ఎంత చిత్తశుద్ధి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. కేంద్రంలో ఉండే బీజేపీ ఏం చేయాలి అంటే వాళ్ళు ఏమని మాట్లాడుతున్నారు? ప్రపంచ వ్యాప్తంగా ఉండేటటువంటి దేశాల మధ్య ఉండేటువంటి యుద్ధాలు, అదే రకంగా భౌగోళిక రాజకీయ పరిస్థితులు, వీటన్నిటి నేపథ్యంలో భారతదేశానికి యూరియా ఇవ్వటంలో అది సాధ్యం కాని పరిస్థితి ఏర్పడిందని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజమే, అది అంతా ఉంది. యుద్ధాలు చూసే విషయమైనప్పటికీ లేదా యూరియాని ఉత్పత్తి చేసే విషయమైనప్పటికీ కేవలం కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటది. రాష్ట్ర ప్రభుత్వం విస్తీర్ణం పెరిగిందని, చాలా వరకు యూరియాని మనం సప్లై చేయలేకపోతున్నామని, రాష్ట్రంలో ఉండే ఫ్యాక్టరీలు మూతపడినవని, వీటన్నిటిని కూడా తెరిపించాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది అని చెప్పి ఈ రోజు రోడ్లపైకి ఎక్కి ఏ రకంగా అయితే రైతాంగం ఉద్యమాలు చేస్తున్నారో, రైతాంగం రోడ్లపైకి వచ్చిండ్రో, అదే రకంగా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉండేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఢిల్లీలో వాళ్ళు ఉద్యమం చేయాలి, లేదా ఇక్కడైనా ఉద్యమాలు చేయాలి. ఈ చేసి ఆ దాన్ని సాధించడానికి వాళ్ళు చేసిన ప్రయత్నం ఉండే. బీజేపీ ప్రభుత్వం ఫెయిల్ అయినటువంటి పరిస్థితి ఒకవైపు ఉంటే, దాన్ని అంటే చిత్తశుద్ధితో కృషి చేయాల్సినటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తీసుకొని పోలేదని చెప్పి మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అంతేకాకుండా ప్రతిపక్షంగా ఉండేటటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమి బాధ్యత లేదా అంటే 11 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏలిండ్రు, భోగ భాగ్యాల్ని అనుభవించిండ్రు. వాళ్ళు మేము అది చేసినాం ఇది చేసినాం అని చెప్తున్నటువంటి పరిస్థితుల్లో వాళ్లకు ఉండే శక్తి మేరకు రోడ్లపైకి వచ్చి మేము ఆందోళన చేస్తామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. అది ఎంత మంచిదే, కానీ అదే సందర్భంగా వాళ్ళు చేసిన పరిస్థితి ఏముంటుంది అంటే కేంద్రం పైన ఒత్తిడి తీసుకొని రావాలి. దానికి భిన్నమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే ఎవరైతే యూరియా ఇస్తారో వాళ్ళకి ఈ రోజు రాష్ట్రపతి ఎన్నికల్లో ఓట్లేయాలని చెప్పి అంటున్నారు. యూరియా ఎవరి నియంత్రణలో ఉంటది? కేంద్ర ప్రభుత్వం యొక్క నియంత్రణలో ఉంటది. కేంద్ర ప్రభుత్వం ఉత్పత్తి చేస్తారు యూరియాని అంటే చెప్పకనే బీఆర్ఎస్ పార్టీ ఏం చెప్తుంది అని అంటే మేము ఎన్డీఏ వైపు ఉంటామని చెప్పినట్టుగా అయింది. అదే రకంగా అంటే వాళ్ళు ఒక రాజకీయ ఉద్దేశంతో మాత్రమే మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంటున్నటువంటి ఇటువంటి నేపథ్యంలో రైతాంగం ఏం ఆలోచన చేసుకోవాలి, రైతాంగం ఎటువంటి పోరాటాలకు సిద్ధం కావాలి అని చెప్పి రైతులు ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో ఏర్పడింది అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. AIUKS గా అదే రకంగా మన వ్యవసాయ కార్మిక సంఘంగా వ్యవసాయం నడిస్తే కూలీలైనా రైతులైనా సుఖంగా ఉండగలుగుతారు. పంటలు పండితే కూలీలైనా రైతులకి ఈ రోజు రోడ్డు పైకి రావాల్సిన పరిస్థితిగా రైతు సంఘం కార్మిక సంఘంగా కలిసి ఈ రోజు రోడ్లపైకి రావాల్సి వచ్చిందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. యూరియా కోసం ఎందుకు ఆందోళన, యూరియా కోసం ఎందుకు మీరు ఆందోళన చేస్తారని చెప్పి కేంద్రంలో ఉంటున్నటువంటి మంత్రులు ఏ మాత్రం బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు. అంతేకాకుండా సేంద్రియ ఎరువుల్ని వాడొచ్చు కదా, సేంద్రియ ఎరువులు అంటే పెండని లేకపోతే అంటే కోడు పెట్టని రెట్టని ఇదంతా వాడొచ్చు కదా అని ఉచిత సలహాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. యూరియా వాడకం రాష్ట్రంలో ఎక్కువైపోయిందని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు మాట్లాడాల్సిన సందర్భం అని చెప్పి కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇది మాట్లాడాల్సిన సందర్భం కాదు. ఎందుకంటే రైతు పంట వేసుకుంటే కనీసం అంటే నాటు పెట్టిన తర్వాత 10-15 రోజుల లోపు ఒకవేళ యూరియా పెట్టకపోతే దంటు ఏపుగా పెరగదు, చేన్లు పైర్లు నాశనం అవుతాయని చెప్పి రైతులకు తెలుసు కాబట్టి రైతులు ఈ డిమాండ్ చేస్తున్నారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసం అని చెప్పి ఇప్పటికైనా ప్రభుత్వం తర్వాత చేసేటటువంటి యూరియా సరఫరా కోసమైనా చర్యలు తీసుకొని ఉత్పత్తిని పెంచి చేయాల్సిన శక్తితో వాళ్ళు చేయలేదు, చిత్తశుద్ధిని కనపడతలేదు. రైతులు రోడ్లపైకి వచ్చి ఆందోళన చేస్తున్న ఈ సందర్భంగానైనా యూరియా సరఫరా చేయాలని, ఆ రకంగా రైతుల్ని ఆదుకోవాలని చెప్పి ఒకవైపు డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా వాళ్ళ కోసం ఎదురు చూస్తే ఏమో కాదు కాబట్టి రైతాంగం రోడ్ల పైన అంటే బీజేపీ కోసమో లేకపోతే బీఆర్ఎస్ కోసమో మనం వాళ్ళు తెస్తారు ఇస్తారు అని చెప్పి అనుకుంటే వాళ్ళు చేసే విషయం.